స్థానిక ఐతానగర్లోని రెండో వార్డులో గల హయ్యర్పేటలో ఉన్న కాకి జేసుదాస్ మెమోరియల్ ఎలిమెంటరీ పాఠశాలలో విద్యార్థుల శాతం తక్కువగా ఉండటంతో మూడు, నాలుగు, ఐదు తరగతులను ఐతానగర్లోని ప్రాథమిక పాఠశాలలో విలీనం చేసే ప్రతిపాదనను స్థానికులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా విద్యాధికారులు స్థానికుల మధ్య జరిగిన సమావేశంలో పాఠశాలను తొలగించవద్దంటూ అధికారులకు స్థానికులు విజ్ఞప్తి చేశారు. ఈ పాఠశాలలో విద్యార్థుల శాతం తక్కువగా ఉండటం వల్లే ఈ పాఠశాలను ఇక్కడి నుండి తొలగించి ఐతానగర్ ప్రాథమిక పాఠశాలలో విలీనం చేయాల్సిన పరిస్థితులు నెలకొన్నాయని ఎంఈఓ మేకల లక్ష్మీనారాయణ తెలియజేశారు. దీనికి స్పందించిన స్థానికులు పాఠశాల ఇక్కడే కొనసాగించాలని పట్టుబట్టారు. అయితే విద్యాశాఖ నిబంధనల ప్రకారం నిర్దేశిత విద్యార్థుల శాతం ఎక్కువగా ఉండాలని, అప్పుడే ఎలిమెంటరీ పాఠశాల మోడల్ స్కూల్గా పరిమితి చెందే అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా వారికి చెప్పారు. అంతేకాకుండా ప్రైవేటు స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఆంగ్ల బోధనలు జరుగుతున్నాయని ఆయన తెలియజేశారు. దీనికి స్పందించిన స్థానికులు విద్యార్థుల శాతం పెంచుతామని, పంతొమ్మిది వందల అరవై రెండు అరవై మూడు నుంచి ఈ పాఠశాల ఎంతోమంది విద్యార్థుల్ని తయారు చేసిందని తెలిపారు. అటువంటిది దీన్ని తొలగించి వేరే పాఠశాలలో విలీనం చేయవద్దంటూ స్థానికులు పట్టుపట్టడంతో ఎంఈఓ లక్ష్మీనారాయణ మున్సిపల్ కమిషనర్ బండి శేషన్నతో మాట్లాడి స్థానికులకు సానుకూలంగా స్పందించారు. ఇదే పాఠశాలలో తరగతులు కొనసాగిస్తామని హామీ ఇవ్వడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ లక్ష్మీనారాయణ, అంబటి విజయరాజు, కాకి దేవసహాయం, పిల్లి తిరుపతయ్య, పిల్లి నరసింహరావులకు స్థానికులు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో సిహెచ్ నాగార్జున, వంపుగళ్ల సురేష్, గడ్డం బాబి, మదిర సాత్విక, దోనె సుధీర్, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.